అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు పంచాంగము అంటే మే ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారము. ఈరోజు thidhi నక్షత్రము ఏమిటి, శుభ అశుభ సమయాలు, వీటితో పాటు ఈరోజు మంచి రోజా కాదా అనే విషయాలను ఈ వీడియోలో తెలియచేస్తానండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. సూర్యోదయము ఉదయము ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు. ఈరోజు thidhi వచ్చేసి బహుళపక్ష అష్టమి thidhi అండి. ఈ అష్టమి thidhi మే ఒకటవ తేదీ బుధవారము ఉదయము ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మే రెండవ తేదీ గురువారము తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్క నిమిషము వరకు ఉంటుంది. తదుపరి బహుళపక్ష నవమి thidhi ప్రారంభం అవుతుంది. అదేవిధంగా ఈరోజు నక్షత్రం ఏంటి, ఏ సమయం వరకు ఉందో చూద్దామండి. ఈరోజు నక్షత్రము శ్రవణ నక్షత్రము. శ్రవణ నక్షత్రము మే ఒకటవ తేదీ బుధవారము తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుండి మే రెండవ తేదీ గురువారము తెల్లవారుజామున మూడు గంటల పదకొండు నిమిషాల వరకు ఉందండి. తదుపరి ధనిష్ట నక్షత్రము ప్రారంభం అవుతుంది. ఈరోజు యోగము శుభము ఏప్రిల్ ముప్పై మంగళవారము రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి మే ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషము వరకు. తదుపరి శుక్రము. శుక్రము మే ఒకటి బుధవారము రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషము నుండి మే రెండు గురువారము సాయంత్రము ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. కరణము బాలవ మే ఒకటవ తేదీ బుధవారము తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి సాయంత్రము నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి కౌలవ. కౌలవ సాయంత్రము నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మరుసటి రోజు అంటే మే రెండు గురువారము తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్క నిమిషము వరకు. తదుపరి తైతుల. ఇప్పుడు ఈరోజు శుభ అశుభ సమయాలు చూద్దాము. ముందుగా శుభ సమయాలు. శుభ సమయాల్లో ముందుగా బ్రహ్మ ముహూర్తము. ఈరోజు బ్రహ్మ ముహూర్తము తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంత్రము ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుండి సాయంత్రము ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. ఇవన్నీ కూడా ఈరోజు శుభ సమయాలండి. అలాగే ఈరోజు అశుభ గడియలు వచ్చేసి raahukaalam మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు.
yamagandamu ఉదయము ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఉదయము తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. varjyamu ఉదయము ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషము వరకు. durumuhurthamu ఉదయము పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. గుళికా కాలము ఉదయము పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. ఇవన్నీ కూడా ఈరోజు అశుభ సమయాలండి. ఈరోజు ప్రత్యేకత ఈరోజు బుద్ధ అష్టమి మరియు మేడే అండి, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. ఈరోజు మంచి రోజా కాదా అంటే కనుక నక్షత్రాన్ని బట్టి మంచి రోజేనండి. ఈ రోజున అన్నప్రాసన, అద్దె ఇల్లు మారే వాళ్ళు, శ్రీమంతం లాంటి చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవచ్చు. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.